శ్రీ గురుభ్యో నమః. హయగ్రీవ స్వామి మహావిష్ణువు యొక్క అవతారము, వేదాలను ఉద్ధరించిన దైవము. ఇప్పుడు చెప్పుకోబోతున్న హయగ్రీవ సంపద స్తోత్రము సకల శుభాలు పొందడానికి మూలము. ఈ స్తోత్రాన్ని ఎవరైతే నిత్యము పఠిస్తూ ఉంటారో వారికి సకల సంపదలను భగవంతుడు అనుగ్రహిస్తాడు. పిల్లలు కనుక ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తే వారికి విద్యలో ఎదురనేదే ఉండదు. మంత్రశాస్త్రం ప్రకారము మానవ జంతు శరీరాలను కలగలిపిన దేవతలను ఆరాధించడం వలన భక్తులు వెనువెంటనే అనుగ్రహాన్ని పొందుతారు. అందువల్ల ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల సంపదతో పాటు విద్య కూడా లభిస్తుంది. హయగ్రీవ సంపద స్తోత్రాన్ని జపించే విధానాన్ని ఇప్పుడు తెలుసుకోండి. అత్యుత్తమమైన ఫలితాల కోసము బ్రహ్మముహూర్త సమయంలో కానీ సాయంత్రం సంధ్యవేళ కానీ ఈ స్తోత్రాన్ని పఠించాలి. తెల్లని వస్త్రాలను ధరించి తూర్పుముఖంగా కూర్చుని ఈ స్తోత్రాన్ని పారాయణం చేయటము ఉపాసనాపరంగా ఉత్తమ ఫలితాలను ప్రసాదిస్తుంది. హయగ్రీవ స్వామివారికి ఏలకులు, బెల్లం కలిపిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలానే ఈ స్తోత్రాన్ని పారాయణ చేసేటప్పుడు స్వామివారి గుర్రపు ముఖం కలిగిన దివ్య రూపాన్ని మనస్సులో ధ్యానం చేయాలి. ఇప్పుడు స్తోత్రాన్ని తెలుసుకోండి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో జపేత్ తస్య గేహే వసేల్లక్ష్మీః సర్వసంపత్కరీ సదా. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి కీర్తయేత్ తస్య విద్యా భవేత్ పూర్ణా సర్వశాస్త్రార్థకోవిదః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యే విదుః తేషాం నాస్తి భయం క్వాపి శత్రుభ్యో నృపతోపి వా. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ధ్యాయతః తస్య జ్ఞానం భవేత్ నిత్యం పరబ్రహ్మ ప్రకాశకం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి చింతయేత్ తస్య సన్మానముత్పన్నం భూపాలాద్యైః ప్రపూజితం. ఇదం సంపత్కరం నామ హయగ్రీవస్య స్తోత్రకం యః పఠేత్ ప్రాతరుత్థాయ సర్వసంపదమాప్నుయాత్. ఇతి శ్రీ హయగ్రీవ సంపద స్తోత్రం సంపూర్ణం.